ఈ అసురుడు వెళ్ళి తండ్రి గారి మీదే పడతాడో ఏమో. ముందు ఈ అసురుణ్ణి ఆపాలి నేను. శుభం, పెను ప్రమాదం తప్పింది. అసురుడు తండ్రి గారికి దూరంగా పడ్డాడు.
శ్రీ గణేశ, ప్రమాదం ఇంకా తొలగిపోలేదు, పైకి చూడండి.
చాలా పెద్ద అనర్థం జరగబోతుంది.
అది పడితే మహాదేవుడి ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది.
లేదు, తండ్రి గారి ధ్యానాన్ని భగ్నం కానివ్వకూడదు. సృష్టికి ఎలాంటి ప్రమాదము జరగనివ్వకూడదు. తొండమయ్య,
శుంభుడికే మాత్రం తీసిపోకుండా మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తున్నారా అసుర సైనికులు. గణపతి మా స్వామి ధ్యానం భంగం కాకుండా అడ్డుకున్నాడు. కాని అసురులు స్వామి తపస్సును ఎలాగైనా ఆపాలనుకుంటున్నారు. కాని నేను అలా ఎప్పటికీ జరగనివ్వను.
మాత, నేను వీరుని కాకపోవచ్చు, అయినా ఇప్పుడు శ్రీ గణేశుడికి, నందిగారికి, దేవగణాలకి సాయం చేసేందుకు అనుమతివ్వండి. అప్పుడు ఈ అసురుల ద్వారా మహాదేవుడి ధ్యానానికి ఆటంకం కలగకుండా ఆపగలను.
పుత్ర మార్కండేయ, నువ్వు కూడా ఒక విశేషమైన రీతిలో నీ పాత్రను నిర్వర్తించే సమయం ఆసన్నమయ్యింది.
ॐ गणपतये नमः। ॐ यद्गुहं परमं लोके सर्वरक्षाकरं यन्य कस्यचिदाख्यातं तन्मे ब्रूहि पितामह। अस्ति द्यूतं विप्र सर्वभूतोपकारकं देव्यास्तु कवचं पुण्यं तच्छृणुष्व महामुने।
ఇది ఏదో దివ్యమైన తేజస్సు. అది ఈ అసురులందరినీ ప్రభావితం చేస్తుంది.
తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం. పంచమం మాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం. ఓం గణపతये నమః. అస్తి ద్యూతం విప్ర సర్వభూతోపకారకం దేవ్యాస్తు కవచం పుణ్యం తక్షిణుష్వ మహామునే.
ఆశ్చర్యం, ఈ అసురులంతా స్వయంగా అచేతనులైపోతున్నారు.
ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం
మార్కండేయ మహాముని స్తోత్రం చేస్తున్నారు. మంత్రశక్తి ప్రభావమే ఇదంతా. ఇంకా దేవతలు కూడా యుద్ధం చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అక్కడ కూడా అసురులంతా స్పృహ తప్పిపోతున్నారు.
మహాగౌరీతి చాష్టమం. ఓం గణపతయే నమః.
ఇదంతా మాత మహత్యమే. మాత శక్తి అనన్య సమానమైనది. కేవలం మాత నామస్మరణంతోనే తన భక్తులకు రక్షణ లభిస్తుంది.
చాలు, ఇంకా నా సహనం నశించిపోతుంది. మిమ్మల్ని చివరిసారిగా అడుగుతున్నాను, చెప్పండి, ఎక్కడుందా అమృతం? చెప్పరు కదూ? మీ నోళ్లు తెరిపించడానికి మరొక ఉపాయం ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ధూమ్రలోచన, వీళ్ళిద్దరినీ ఈ బోన్లో నుండి విడుదల చెయ్యి.
ఈ దుష్టులు మాకే ముక్తి కలిగించాలనుకుంటున్నారు. అసలు వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అస్సలు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఈ చురకత్తులు మీ శరీరాన్ని ఛిద్రం చేసి తూట్లు పొడుస్తుంటే అప్పుడు మీరే చెబుతారు ఆ అమృతం ఎక్కడుందో.
అంటే మా అమ్మకు తెలుసు మనం ఇక్కడ అసురులను ఆపే ప్రయత్నం చేస్తున్నామని. అసురులు అసంఖ్య కారణంగా ఉన్నందుకు ఎదురించడం మనకి కష్టమవుతుందని. అందుకే మార్కండేయ మహర్షి ఒకానొక సర్వరక్ష మంత్రాన్ని జపించేలా చేశారు. అందుకే ఈ అసురులందరూ మంత్రానికి వశమైపోయారు.
శ్రీ గణేశ, ప్రమాదం ఇంకా తొలగిపోలేదు. అటు చూడండి, అసురుల దండు మన వైపే దూసుకొస్తుంది.
అమ్మా, మీరే మాకు సహాయం చేస్తున్నారు. మేము తమరి అపారమైన శక్తి ముందు మోకరిల్లుతున్నాము, తమరికి మొర పెట్టుకుంటున్నాము. ఈ విపత్కర పరిస్థితి నుండి విముక్తినివ్వండి మాత.
ఏ, ఇదెక్కడ యుద్ధం?
అతనెవరో దేవి స్తోత్రంతోనే మన మహావీరుల శక్తుల్ని హరిస్తున్నారు.
ఇక్కడ ఏది కూడా సవ్యంగా జరగటం లేదు. మనం వెంటనే వెళ్ళి స్వర్గాధిపతి శుంభుడికి ఈ విచిత్ర సంఘటన గురించి చెప్పడం చాలా మంచిది. పద, త్వరగా వెళ్దాం.
ఆ పద.
ఈ దుష్టులు ఉపయోగించే చురకత్తులు ఇవే అన్నమాట. ఇవి నేరుగా వచ్చి మా శరీరాల్ని ఛిద్రం చేస్తాయి. ఈ అసురుల దుర్మార్గానికి అడ్డనేది లేకుండా పోతుంది.
హెచ్చరిక ప్రభు, హెచ్చరిక.
ప్రణామాలు ప్రభు. అసుర మహానాయక, ఆ ఆ దేవి మాత.
ఏ, ఏం చెప్పాలనుకుంటున్నావో దాన్ని స్పష్టంగా అర్థమయ్యేటట్లు చెప్పు. ఎవరా దేవి? ఎక్కడి దేవి? ఏం చేసిందో ఆ దేవి మీకు? అయినా ఆ దేవత ఎక్కడా? వారిని బంధించి తీసుకురాలేదా? ఎక్కడున్నారు?
అసుర మహానాయక, మేం వారి దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాం. మాత మంత్రమే గణేశుడిని దేవతలని రక్షించింది ప్రభు. ఇక ఆ దివ్య మంత్రం ప్రభావంతో మేము నిర్వీర్యులమైపోయాము. మన సైన్యమంతా శక్తిని కోల్పోయింది.
దేవి దేవి దేవి! ఎవరి దేవి? ఒకప్పుడు దేవతాశ్రీలని కాపాడి మమ్మల్ని సవాలు చేసింది. ఇప్పుడు ఆ దేవి మంత్రం కారణంగానే మా అసుర సైనికులు యుద్ధం చెయ్యలేక బలహీనులైపోయారు. ఒక్క ఆడదానికి ఇన్ని శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఒక స్త్రీలో ఇన్ని శక్తులున్నాయంటే తను సామాన్య స్త్రీ అయి ఉండదు. అంటే తను జగజ్జనని ఆదిపరాశక్తియే అయి ఉంటుంది. అపారమైన మాతశక్తిని ప్రత్యక్షంగా చూసినవాణ్ణి నేను. కనుక మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ విషయం అసుర మహానాయకునికి చెప్పేదెలా?
మాత, మాత మందిరంలో జరిగిన దానికి నువ్వే నువ్వే ప్రత్యక్ష సాక్షి శుంభ.
గుర్తుంచుకో, మాత లీలా విలాసం ముందు నువ్వు నువ్వు ఎంత మాత్రం నిలబడలేవు. నా మాట విను. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. తప్పు తెలుసుకో. ఒక్క మాట గుర్తుంచుకో, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మా దేవతలకి ఏమాత్రం హాని చెయ్యలేవు. జగన్మాత మాతే మాకు స్వయంగా అండగా నిల్చున్నారు, మాకు రక్షణగా నిల్చొనున్నారు.
నువ్విప్పుడు మాట్లాడకుండా ఉండడమే మంచిది దేవేంద్ర. నువ్వింకా ఒక్క మాట మాట్లాడినా నేను సహించే ప్రసక్తే లేదు. తనకిప్పుడు శాశ్వతంగా నోరు మూయించండి. ఇప్పుడు ఈ శూలం ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది? మహాదేవపుత్రుడు ఎవరి అనుమతితో వచ్చాడిక్కడికి? అంటే ఇది నీ దురాగతమా? సభలోకి ప్రవేశించే ధైర్యం ఎలా వచ్చింది నీకు?
నిన్ను కూడా నేను ఇదే ప్రశ్నను అడుగుతూ వచ్చాను శుంభ. అనుమతి లేకుండా స్వర్గానికి వచ్చేంత ధైర్యం ఎలా చేశావు అని.
నన్నే ప్రశ్నించేంత సాహసం ఎలా వచ్చింది తనకి?
నీకు నీ పాతాళ సభలోనే మా గణపతి నీకెంతగానో బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అయినా సరే నువ్వు నీ యొక్క అసురుల బుద్ధిని మార్చుకోనే మార్చుకోలేదు. నువ్వు ఏమాత్రం గుణపాఠం నేర్చుకోలేదు. పైగా బుద్ధి లేకుండా మరింత పెద్ద తప్పునే చేసావు శుంభ. నేరుగా స్వర్గానికే ఎసురు పెట్టావు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను, నీకు గణేశుడు నేర్పిన పాఠాన్ని మరొకసారి గుర్తు చేయడం కోసం. నేను ఇక్కడికి రాక తప్పలేదు.
చాలు, నాకే పాఠం చెప్తావా? ఈ స్వర్గాధిపతి శుంభుడు నీకే గుణపాఠం చెప్తాడు. ముందు కళ్ళు తెరుచుకో, నీ చుట్టూ ఏముందో చూడు. ఈ స్వర్గంపై అధికారం నాదే, ఈ వీర అసుర మహానాయకుడిదే. స్వర్గాధిపతిని నేనే.
ఇంకా ఈ తీసేసిన దేవరాజు ఇంద్రుణ్ణి బంధించేశాను. అర్థమైందా నా శక్తి ఏమిటో?
ఆ అర్థమైంది శుంభ, నాకిప్పుడు బాగా అర్థమైంది. నేను నీ పట్ల జాలి చూపించాను. ముందు నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది శుంభ. నీ అహంకారం నీకన్నా కూడా వినికిడి యొక్క శక్తిని హరించేసింది. అయినా కూడా నీ సైనికులే ఇక్కడికొచ్చి జరిగింది చెప్పింది ఏమిటంటే, కేవలం మాత నామాన్ని స్మరించినందుకే మీ సైనికులందరూ కూడా నిర్వీర్యమైపోయారని. అయినా నీకు అర్థం కాలేదా స్త్రీ శక్తికి విరుద్ధంగా వెళ్ళకూడదు అని?
ఇంకా నేనెంత మాత్రము పట్టించుకోను నీలాంటి వారి దేవమ్మ భజనల్ని పట్టించుకోను నేను.
ఎంత పని చేశాడు ఈ దుర్మార్గుడు! తన సైనికుల్ని వధించేంత అహంకారమా?
పిరికి బందలు, ద్రోహులు. అందుకే వాళ్ళిద్దరికీ తగిన శిక్ష వేశాను. దేవతల్ని బంధించి తీసుకురమ్మని పంపాను వీరిని. కానీ వాళ్ళ ఆడదాని మంత్రాలకి భయపడి వచ్చారు, అందుకే చచ్చారు. మీ దేవతలు మా వారిని మభ్యపెట్టి ఏ పదవో ఆశ పెట్టి కట్టుకథలు వినిపించమని పంపి ఉంటారు. అయినా నీ ఉద్దేశమేమిటి? నేనంతా అమాయకున్నా మీ కాకమ్మ కథలన్నీ వినడానికి?
ఆదిశక్తి నామమహిమనే పరీక్షించేంత అహంకారం ప్రదర్శిస్తే అందుకు తగిన భయంకరమైన శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
నిజానికి మా సైనికులు మీ దేవతలనక్కడ ముప్పతిప్పలు పెడుతూ ఉంటారు.
పంచం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం. ఓం గణపతయే నమః.
నా బలమే అత్యుత్తమ శక్తి. నేను అంటే అసుర మహానాయక శుంభుడు స్వర్గాధిపతి అయ్యాడు. ఇంద్రుడు, వాయుదేవుడు నా బందీలు. నిజం చెప్పనా, మా అసుర సైనికులు దేవతల్ని బంధించి తీసుకొస్తూ ఉంటారిప్పుడు. వారిని ఇక్కడ ప్రవేశపెట్టగానే మీ బూటకాలు వాటంతటవే బయటకు రాక తప్పదు.
బాగా చెప్పారు సోదరా శుంభ. ఈ శివపుత్రుడు చెప్పినవన్నీ కట్టుకథలు. వాటిని వెర్రి వాళ్ళు కూడా నమ్మరు. ఒక ఆడదాని వల్ల, ఆమె నామస్మరణ వల్ల అసుర సైన్యమే నిర్వీర్యం కావడమా? దీన్నెవరైనా నమ్ముతారా స్వర్గాధిపతి?
మూర్ఖులారా, నేను చెప్పింది అక్షర సత్యం. ఏ దేవతల కుట్రా కాదో. వీళ్ళంతా మాతను అవమానించారు. మా పథకాన్ని స్వయంగా నెరవేరుస్తున్నారు. మీరు అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు సత్యం బోధపడుతుంది. మాత యొక్క శక్తి సర్వోన్నతమైనది అని. ఆ శక్తి మృత్యువుగా మారి మీ ముందుకొస్తుంది.
శ్రీ గణేశ, మార్కండేయ మహర్షి ద్వారా వెలువడిన మాతాశక్తి కవచం ఈ అసురులందరినీ అచేతనులుగా మార్చివేసింది. ఇక మనం వారిని బంధించవచ్చుగా?
లేదు సూర్యదేవా, మనం వీరిని ఎట్టి పరిస్థితుల్లోనూ బంధించకూడదు.
కానీ గణేష, మనం వీరిని శాశ్వతంగా స్పృహ లేకుండా ఉంచలేము కదా. ఈ అసురులంతా స్పృహలోకి వచ్చారంటే వారు తక్షణమే మనందరికీ ప్రమాదకరంగా మారిపోతారు.
వారిని మనకి తగిన విధంగా ఉపయోగించుకోవడం మానేసి బంధించడం ఎందుకు? నేను వీరిని సగౌరవంగా వెనక్కి పంపించబోతున్నాను.
ఇంతమంది అసురులను వెనక్కి పంపించడం ఎలా సాధ్యమవుతుంది?
శ్రీ గణేశుడు సరిగ్గా చెప్పాల్సిన మాటే చెప్పారు. వారిని వెనక్కి పంపడమే మంచి నిర్ణయం.
ఇలా బృహదాకారం దాల్చి ఏం చేయబోతున్నారు?
తొండమయ్యా,
అద్భుతం! శ్రీగణేశుడు తన శ్వాసతోనే అసురులందరినీ వెనక్కి పంపించేశారు.
స్వర్గలోకం భవిష్యత్తు వినండి. మరి కొంతసేపట్లో అక్కడ ఏకంగా అసురుల వర్షమే కురవబోతుంది.
విఫలమైంది కదూ నువ్వు పన్నిన కుట్ర. నన్నే భయపెట్టాలని నీ కుటిల ప్రయత్నం విఫలమైంది సేనాపతి. మళ్ళీ విజేతగా మారింది నేనే. ఇంద్రదేవుడు, వాయుదేవుడు ముందే నాకు బందీలు. నువ్వే చూస్తావుగా. మరికొంతసేపటిలో నువ్వే మీ దేవతల పరాజయాన్ని కల్లారా చూస్తావు. <laughs> ఆ మేఘ గర్జనలు వినిపిస్తున్నాయా? <laughs> మా సైనికులు వినిపిస్తున్న జయ జయ ధ్వానాలవి. ఇది మా విజయం, మీ దేవతల పరాజయం.
ఈ ఈ భూకంపం ఏమిటి? ఏమిటి?
తీవ్రమైన ఈ ప్రకంపనాలకు కారణం ఏమిటి?
జాగ్రత్త సోదరా శుంభ!
ఫళ సోదరా ఫళ, అసురుల యొక్క నోళ్లు మూయించడానికి అపూర్వమైన ఉపాయం కనిపెట్టావు.
ఇదేమిటి? మా అసుర సైనికులు ఇలా వచ్చి పడుతున్నారు. ఇదెలా సాధ్యపడింది? ఆ దేవతలు మళ్ళీ మోసం చేశారు.
చూస్తున్న వాటికి సాక్ష్యాలెందుకు? నువ్వన్న మాట ఇదే కదా. ఇదిగో నువ్వే చూడు, సాక్ష్యాలు నీ ముందే రాలిపడ్డాయి. సాక్ష్యాలు, మా మాత యొక్క శక్తికి సాక్ష్యాలు. మా మాత నామం స్మరించినందుకే మీ అసుర సైనికులంతా కూడా స్పృహ లేకుండా వచ్చి పడుతున్నారు. శ్రద్ధగా విను శుంభ, శ్రద్ధగా విను ఆ ధ్వనుల్ని.
నమ్మలేకపోతున్నాను, ఇదెలా సాధ్యపడింది?
నువ్వెంత ప్రయాసపడ్డా కూడా, నీ సర్వశక్తులన్నీ కూడగట్టుకున్నా సరే, నువ్వు మాత్రం మమ్మల్ని బంధించే ప్రసక్తే ఉండదు. నువ్వు చూడు, నీ కళ్ల ముందరే నేను దేవేంద్రుల వారిని, వాయుదేవుణ్ణి విడిపించుకొని తీసుకుని వెళతాను. కానీ నువ్వు ఏమీ చేయలేవు శుంభ, ఏమీ చేయలేవు. దేవేంద్ర, వాయుదేవ, పదండి వెళదాం.
మహారాజ శుంభ, ఈ శివపుత్రుడైన కుమారస్వామి మన బందీలిద్దరినీ వెంట పెట్టుకుని పోతున్నాడు. కానీ కానీ మనం ఏం చేయలేకపోతున్నాం.
తన అంత సులభంగా వెళ్ళగలుగుతున్నాడంటే అందుకు కారణం నేనే తనని పట్టించుకోకపోవడమే. ఆ గజముఖుడు కుమారస్వామిలపైన దీనికి తగిన ప్రతీకారం తీర్చుకుంటాను.
మహేశ్వరీ దేవి శక్తిని గ్రహించి కూడా ఉపేక్షించిన వారు తగిన శిక్ష అనుభవించక తప్పదు.